నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
జ్యేష్ఠ పౌర్ణమి అయితే ఒక చిన్న సందేహం అండి. ముందు తారీఖుల్లో జూన్ పదవ తారీఖా లేకపోతే పదకొండవ తారీఖా పౌర్ణమి అనేది ఒక సందిగ్ధత ఏర్పడింది.
రెండు రోజులు ఉందమ్మా, పదకొండు ప్రధానం.
అవునా? ఓకే ఓకే, పదకొండు ప్రధానం.
రాత్రి గల పౌర్ణమి పదో తారీఖు వచ్చింది. దేవతార్చనకి సంబంధించినటువంటి పౌర్ణమి పదకొండు ఉదయం. జ్యేష్ఠ నక్షత్రం కూడా అప్పుడు మనకు కంప్లీట్గా ఉంది కనుక అది పదకొండో తారీఖు ప్రధానంగా తీసుకోవాలి.
కాబట్టి ఈ సందిగ్ధ పదకొండే తీసుకోవాలి. అయితే విశిష్టత మాట్లాడదామండి. ప్రతి పౌర్ణమి ప్రత్యేకమే. అయితే ఈ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమి విశిష్టత ఏంటి?
ఇప్పుడు మీరు అన్నారు చూసారా, ప్రతి మాసం విశిష్టమే అన్నారు.
అవును
ప్రతి మాసం విశిష్టమైనప్పుడు ఈ మాసానికి కూడా ఏదో ఒక విశిష్టం ఉండే ఉంటుంది మళ్ళీ. అది కూడా విశిష్టం అనుకోవడం కన్నా మనం ఒక వీడియో చేసుకున్నామమ్మా, జ్యేష్ఠమాసం అనేటువంటిది ఎలా ఉంటుంది, ఏ విధానాన్ని అనుసరించి ఉంటుంది అనేటువంటి విషయం మనం ఒకటి చేసుకున్నాము.
అవును
జ్యేష్ఠో పితృ సమానః అనేటువంటిది కూడా ఒకటి ఉన్నది.
చెప్పారు.
అంటే పితృదేవతలను ఆరాధించాలి అనుకున్నా, పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకున్నా జ్యేష్ఠమాసం చాలా విశేషంగా దోహదపడుతుంది. అటువంటి దోషాల నుంచే మనిషిని పూర్తిగా బయటికి తీసుకురావడానికి అని చెప్పి మనం ఒకటి అనుకోవడం జరిగింది. ఇంతకు పూర్వం చెప్పుకున్నాం. ప్రథమ పక్షం, ద్వితీయ పక్షం రెండు విధానాలు. ఈ పితృదోష ప్రయుక్తం అనేటువంటిది ద్వితీయ పక్షంలో ఇంకా విశేషంగా ఉపయోగపడుతుంది. ఈ పౌర్ణమి అనేటువంటిది ఈ జ్యేష్ఠ నక్షత్రంతో కూడి ఉన్న కారణం చేత అనురాధ జ్యేష్ఠాంచం వృశ్చికం అంటే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం అతి జాగ్రత్తగా సమయాన్ని ఏమాత్రము కూడా వృధా చేసుకోకుండా వనిగింద్ర హోమం అని ఉంటుందమ్మా.
ఆహా, వణింద్ర హోమం అంటే గురుగారు
ఆ వనిగింద్ర హోమం అనేటువంటిది ఇది లేదు అనేటువంటిది మాట మన దగ్గర ఉండదు.
ఓ
ఒక మామూలుగా కూడా ఎవరైనా ఒక వ్యాపారం మొదలు పెడుతున్నారు అని అంటే ఆ వ్యాపారం వాళ్ళు దేనికి సంబ అది ఇనుమ, ప్లాస్టిక్, సింథటిక్ ఏదైనా విషయం సెకండరీ, ఏవైతే ఉన్నాయో అన్నిట్లని కూడా కాస్త ఒక మంత్రంతో స్పృశించాలి. అన్ని తలా ఒక ఇంతింత ముక్క తీసుకొచ్చి అగ్నిహోత్రం లోపల దానికి ఆహుతిగా వెయ్యాలి.
అన్నీ అన్నీ కలిపి అంటారు,
ఏ పదార్థం వాళ్ళు అమ్ముతున్నారో దానికి సంబంధించి అవుతుంది.
దానికి సంబంధించింది.
ఇది ఎక్కువగా సినిమా ఇండస్ట్రీస్ వాళ్ళు చేస్తూ ఉంటారమ్మా దాదాపుగా.
ఆహా, కళారంగం.
ఒకప్పుడు చాలామందికి చేయించి ఉన్నాం కాబట్టి కంటిన్యూగా ఎక్కువగా చేస్తారు. వాళ్ళే చేస్తారంటే పేరు పడిపోయింది అది వాళ్ళకే అన్నట్టుగా. వనిగింద్ర హోమము అని అంటే జీవితంలో ఇది మనకు లేదు అనేటువంటి మాట లేకుండా మంచి స్థితిలో కూర్చోబెట్టేటువంటి వనిగింద్ర హోమం. దానికి జ్యేష్ఠమాసం విశేషం.
జ్యేష్ఠ పౌర్ణమి అంతకన్నా విశేషం.
ఈరోజు
జ్యేష్ఠ పౌర్ణమి అంతకన్నా విశేషం. ఎందువల్లంటే ఆ రోజు మనకు జ్యేష్ఠ నక్షత్రం కూడా ప్రమాణంతో కూడి ఉన్నది కనుక జ్యేష్ఠ నక్షత్రం చాలా విశేషం.
ఉంటుంది కదా.
అనంతరం మరి ఒక రోజు ఏదైనా ఉన్నదంటే అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య చాలా అద్వితీయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
జ్యేష్ఠ అమావాస్య. ఆహా.
పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు నాడు కనుక ఈ వనిగేంద్ర హోమాన్ని చేసుకుంటే అమావాస్య అనగానే చిన్న చీకటి, అటువంటి చీకట్లతో సహితాన్ని కూడా పూర్తిగా వెన్నెలగా మార్చేటువంటిదే వనిగేంద్ర హోమం. అంత విశేషమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ ఆ రోజునాడు ఈ యొక్క వనిగేంద్ర హోమం అనేటువంటిది చాలా విశేషమైంది. ఒకవేళ ఆ హోమం అనేటువంటిది కష్టసాధ్యమైంది అనుకుంటే ఆ వనిగేంద్ర సూక్తంతో,
సూక్తం
అది ఋగ్వేదం అది, వనిగేంద్ర సూక్తంతో ఈశ్వరాభిషేకం
ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అని అంటే
ఉదయం ఎనిమిదిన్నర కల్లా అయిపోవాలమ్మా.
ఎనిమిదిన్నరకే అయిపోవాలంటారు. ఆహా, పదకొండో తారీఖు
పదకొండవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర కల్లా కంప్లీట్ అయిపోవాలి. సుమారుగా రుద్రాభిషేకం అంటే ఒక రెండున్నర గంటల పైన పడుతుంది. కాబట్టి సూర్యోదయానికి మొదలు పెట్టుకుని ఎనిమిదిన్నర కల్లా దాన్ని పూర్తి చేసుకోగలిగితే నిజంగా అదృష్టవంతులే.
ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇంద్ర పదవికి మూలం అని చెప్పవచ్చమ్మా.
ఓ
ఆ వనిగేంద్ర ప్రాయశ్చిత్త సూక్తం అంటారు, వనిగేంద్ర సూక్తము అంటారు. అది వినటము, అభిషేకం చేయటము, హోమము చేయటము మూడు విధానాలు. అభిషేకం చేసేటువంటి ఓపిక కూడా లేకపోతే వినటం ఒక విధానం,
వినటం ఒకటి. ఓకే.
లేదు కనీసం నేను అభిషేకమైనా చేసుకుంటాను అనేటువంటి స్థితిలో అభిషేకం చేసుకునే విధానం రెండు, హోమం ఇంకా మూడో విధానం. ఇప్పుడు సమయం అనేటువంటిది తక్కువగా ఉంటుంది కనుక దానికి ద్రవ్యాలు కూడా దొరకడం కష్టమమ్మా.
అవును.
చాలా ద్రవ్యాలు ఉంటాయి, అవి దొరకడమే కష్టం ముందు.
ఓ
కనుక హోమం అమావాస్య రోజు నాడు పెట్టుకునే ప్రయత్నం చేసుకొని అభిషేకం మాత్రం వారి ఇంట్లో ఎవరన్నా పంతులు గారిని పిలిపించడము, లేదంటే నా ఏదన్నా పీఠము, ఏదన్నా ఆశ్రమం, ఏదన్నా ఆలయము చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ వనిగేంద్ర సూక్తంతో అభిషేకం చేసుకునేటువంటి ప్రక్రియ చేసుకోగలిగితే, దేంతో చేయాలి అని అంటే కేవలము కూడా సుగంధ పరిమళ ద్రవ్యములు, అంటే సుగంధ పరిమళ ద్రవ్యంతో తైలం తీస్తారమ్మా.
ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవాలి. ఆహా, ఓకే.
ఈ జాజికాయ, జాపత్రి ఇటువంటి వీటి అన్ని లవంగ తైలం, ఇలాచీ తైలం అని ఉంటాయి, తైలాలు తీస్తారు, వాటితో అభిషేకం చేయాలి.
ఓ
ఎందుకంటే విశ్వామిత్రుడు మనకు త్రిశంకు స్వర్గాన్ని స్థాపించాడని తెలుసు.
అవును.
ఇటువంటి రోజునాడు మనం చేయవలసిన విధానంగా అసలు చేయకపోతే నష్టం లేదు, చేయవలసిన విధానాన్ని కాకుండా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటే మనకు కూడా ఆ త్రిశంకు స్వర్గం వస్తుంది.
<laughs>
స్వర్గాధిపత్యం అనేటువంటిది నీ ఇంట్లో కూడా నువ్వు దేవేంద్రుడి వలె నువ్వు ఉన్న ప్రదేశం ఏదైతే ఉంటుందో, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో నువ్వు ఇంద్రుని వల్లే రాజులాగా నీ మాటకు ఎదురు లేకుండా వెళ్ళాలి.
ఎక్కడైనా.
దానికి ఆ కొన్ని తైలాలతో అభిషేకం కనుక చేసుకోగలిగితే ఇంద్రమిద్గాధినో బృహదింద్ర మర్కేభిరర్కిన ఇంద్రం వాణీరనూషథ, నీ మాటకి తిరుగుండదు. ఒక మాట మాట్లాడాము అంటే అది ఆజ్ఞే, ఎందుకు అనేటువంటి ఎదురు ప్రశ్న లేకుండా చెప్పింది చెప్పినట్టుగా, అడిగింది అడిగినట్టుగా, జరగవలసింది జరగాల్సిన రీతిలో జరిగేటువంటి రీతే ఈ వనిగేంద్ర సూక్తానికి ఉంటుందమ్మా. ఆ వనిగేంద్ర సూక్తంతో రుద్ర సంపుటి చేసుకొని ఆ లవంగాధిపతి తైల, లవంగాల తైలము, ఇలాచీ తైలం, ఈ వీటితో సుగంధ ద్రవ్యాలతో తైలాలు ఉంటాయి, కాస్త ఖరీదు ఎక్కువ ఉంటుంది. ఆ తైలాలతో అభిషేకం చేసుకున్న తర్వాత ఆ తైలాన్ని భస్మంలాగా, అదే భస్మంతో కూడా చేస్తారు కదా, రెండిట్లని కలిపి బొట్టులాగా రోజు పెట్టుకోవడం అనేటువంటిది ఒక ఇంద్ర పదవి అనుకుని భూమి మీద అంత విశేషమైంది.
ఓ
రేపు జ్యేష్ఠ పౌర్ణమి అభిషేకానికి వెయ్యి రెట్లు ఉపయుక్తంగా ఉంటుంది.
జ్యేష్ఠ.
ఇక అక్కడి నుంచి ఇంకా పదిహేను రోజుల పాటు సమయం ఉంది కనుక ఆ పదిహేను రోజుల సమయాన్ని జాగ్రత్తగా కనుక మీరు చేసుకొని దీనికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకోగలిగితే హోమం చేసుకోవచ్చు.
అవును, అమావాస్య.
మీరు ఏ వ్యాపారం చేస్తున్నా, అది పూల వ్యాపారం కావచ్చు, ఎనీ మీరు చేసే ప్రతి వ్యాపారంలో ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటే అన్ని తలా ఈ చిన్న చిన్న ముక్క మొత్తం తీసుకొచ్చి ఇక్కడ హోమంలో వేయాలమ్మా.
ఏదైనా సరే.
అవన్నీ కూడా అవన్నీ వేస్తేనే అగ్నిహోత్రుడు మనం వేసేటువంటి ద్రవ్యాలన్నింటినీ కూడా ఇంద్రాయ స్వాహ అంటే ఆ పదార్థాన్ని ఇంద్రుడికి అందిస్తాడు. అగ్నయే స్వాహ అంటే అగ్నిహోత్రునికి ఏ పదార్థం అయితే అగ్నయే స్వాహ అని మంత్రదోషమో ఆ పదాన్ని మళ్ళీ ఆయన స్వీకరిస్తాడు.
స్వీకరిస్తారు,
ఓం రామభద్రాయ స్వాహ అనుకుంటే ఆయనకి, నారాయణాయ స్వాహ అంటే ఈయనకంటే ఏ మంత్రంతో మనం స్వాహాకారం చేస్తామో ఆ పదార్థాన్ని ఆ అగ్నిహోత్రుడు తీసుకువెళ్తాడు.
వారు
ఎలా తీసుకెళ్తాడు అంటే, మీ మీ దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర మంత్రం ఉంది, మీకు కావాల్సింది ఆయన దగ్గర ఉంది, అంటే భగవంతుడి దగ్గర ఉంది.
అందిస్తారు.
కాబట్టి మీ డబ్బుతో ఆ ద్రవ్యాలు తీసుకొని నా అంటే బ్రాహ్మణి ద్వారా హోమంలో కనుక వేయించినట్లయితే, లేదా అభిషేకం ద్వారా చేసినట్లయితే ఈ ఒక్క అభిషేకంలో ఉండేటువంటి యొక్క మంత్ర బలాన్ని, మంత్ర మంత్ర విధానం మొత్తం కూడా ఆ చేయించినటువంటి వ్యక్తి దాని యొక్క అలా భగవంతుడి దగ్గరికి ఇస్తాడు.
మంత్రాన్ని
ఇచ్చినప్పుడు భగవంతుడు నీకేది కావాలో అది మళ్ళీ నా ద్వారా తీసుకొచ్చి నీకు అందిస్తాడమ్మా.
అందిస్తారు.
అది అక్కడ యజ్ఞ విధానం, అభిషేక విధానం దేనికి అంటే భగవంతుడి దగ్గర ఉన్నది వేరు, నా దగ్గర ఉన్నది వేరు, నీ దగ్గర ఉన్నది వేరు.
<chuckles>
మన ముగ్గురిని ఒక్కటే చేయడం ఆయన లక్ష్యం. అంటే ఏమిటి అంటే నీ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ఈ ద్రవ్యాలు నువ్వు తీసుకో. షాపు వాళ్ళు నలుగురు వెళ్తుంది ముందు ఆ ద్రవ్యాలు కొనడం వల్ల నలుగురికి నాలుగు రూపాయలు కడుపున అన్నం తింటారు.
అవును.
అదే ద్రవ్యాలు నా చేతికి ఇచ్చావు, నేను ఇంకో ఇద్దరు వేద పండితులతోటో నేను యజ్ఞం చేస్తాను. ఆ వేద పండితులకి నీ ద్వారా ఇచ్చే సంభావనతో ఒక వారం రోజులు భుక్తి వెళ్తుంది.
వెళ్తుంది ఖచ్చితంగా.
ఈ ఒక్క శక్తి అనేటువంటిది ఆ ఓం అగ్నయే స్వాహ ఇంద్రాయ స్వాహ ప్రద్యుమ్నాయ స్వాహ అనుకుంటూ చేసేటువంటి మంత్ర ప్రయోగాలు లేదా అభిషేకం. నమఃశంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హరా అనుకుంటూ కొన్ని కొన్ని బీజాక్షరాలతో చేసేటువంటి అభిషేకం ఏదైతే ఉంటుందో ఆ అభిషేకం అనేటువంటిది ఆ భగవంతుని మంత్రముగ్ధుని చేసేస్తాం మనం.
అంతరం
అంటే ఏ ఏ రకంగా ఆరాధన చేస్తే ఆయన మంత్రముగ్ధుడవుతాడో ఆ విధానంగా మంత్రాలతో అర్చించడం జరుగుతుంది. అర్చించి ఆయన దగ్గర నుంచి నీకు ఏది కావాలో అది తీసుకుంటాం. తీసుకున్న ఫలితం ఏదో ఒక ప్రసాద రూపంలో మీకు అందించడం జరుగుతుంది.
అందిస్తారు,
అది ఈ యజ్ఞయాగాదులు, అభిషేకాలు, పూజలు అనేటువంటి వీటికి చాలా ప్రాధాన్యత. వీటికి కొన్ని కొన్ని రోజులు విశేషంగా చెప్పబడి ఉంటుంది.
చెప్తారు కదా.
అందులో ఒకటి రేపు జ్యేష్ఠ పౌర్ణమి. ఇటువంటిది విశేషంగా త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలని అని చెప్పి మనకు అందులో కూడా
లలితా సహస్రనామం
స్వాత్మానందల విబుధ బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షతి రూపా పశ్యంతి పరదేవత.
సంతతి పరదేవత.
ఇవన్నీ ఎందుకు ఎక్కడి నుంచి వస్తాయనంటే ఏదైతే నీకు కావాలో అది నువ్వు సంప్రాప్తం చేసుకోవాలి. అది నువ్వు సంప్రాప్తం చేసుకోవాలంటే అది ఎవరి దగ్గర అయితే ఉన్నదో వారి దగ్గర నుంచి మనం తీసుకోవాలి. వారి దగ్గర నుంచి మనం తీసుకోవాలి అని అంటే వారు ఎవరు చెబితే ఇస్తారు. అంటే అక్కడ ఏమొచ్చింది మళ్ళీ? దైవాధీనం జగత్సర్వం.
అంతే కదా, జగత్సర్వం
దైవాధీనం జగత్తు మొత్తం భగవంతుడి యొక్క అధీనంలో ఉంది. మంత్రాధీనంతో దైవతం. ఆ దేవుడు ఎక్కడ మంత్రం యొక్క అధీనంలో ఉన్నాడు.
ఉంటారు
తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క అధీనంలో ఉంది.
మీ చేతుల్లో.
బ్రాహ్మణో మమ దేవత అంటే ఆ మంత్రం నా దగ్గర ఉన్నది అని చెప్పుకునేవాడు మనకు అవసరం లేదండి. మంత్రం నిజంగా ఉన్నటువంటి వ్యక్తిని మనం తెలుసుకోగలగాలి. వాడు ఉంటుంది మరి నిజంగా మంత్రశక్తి మంత్రానుష్ఠానం ఉందేనంటే వాడు మూర్ఖంగానే ఉంటాడు.
తెలుసుకోవాలి వారి ద్వారా. అవును,
ఎందువల్లంటే ఆయన వాడికి కాని వాడికి ఆ మంత్రశక్తి ధారా ధారాదత్తం చేయడం ఇష్టం ఉండదు. ధారాదత్తం చేయాలని అవతల వ్యక్తికి ఒక అర్హత ఉండాలి.
ఖచ్చితంగా చూస్తారు.
ఆ అర్హత లేనిదే వీడి ధారాదత్తం చేయదు. కాబట్టి కాస్త మూర్ఖంగానే ఎలా అవతలకి నాకు కుదరదు అలానే కాస్త ముక్కుసూటిగా ఉండటమో కావాలని మాట్లాడటమో ఉంటాయి. అటువంటి వ్యక్తిని మనం గమనించుకోవాలి.
అలా తెలుసుకుని వారి ద్వారా నేర్చుకుంటే
వారి ద్వారా మనం నిర్వర్తించుకుంటే పది రోజుల్లో రావాల్సింది మూడు రోజుల్లో వస్తుందమ్మా,
అది ఫలితం అయితే ఖచ్చితంగా చూస్తారంటారు.
వెంటనే వస్తుంది. దానికి చాలా విశేషమైంది రేపు పదకొండో తారీఖు పౌర్ణమి ఎనిమిదిన్నర లోపు పూర్తి చేసుకోగలిగితే అదృష్టం వరిస్తుందమ్మా. అంతే అంతే.
చాలా చక్కటి పరిహారం ఇది. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.